మరి వాళ్ళు వస్తే మరి లేట్ లేట్ అవుతుంది.
రండి, అందరు రండి, అక్కడ పెద్దలందరూ రండి. రండి సార్, పైకి రండి. రాంబాబు గారు రండి. రమణమూర్తి గారు, ఆంటీ.
భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన భక్తానాం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
కోమలి ప్రసాద్ గారు రెడీగా ఉండండి, ఫస్ట్ సాంగ్ మీదే.
చిరంజీవి గారు పాడించుకోండి. మీరే మీరే.
కూల్ వాటర్ అది, అంటే మామూలు వాటర్. ఎవరు పాడతారు? ఏ సాంగ్ అది? కోమలి ప్రసాద్ గారు రండి. మీరు ఏ సాంగ్ పాడుతున్నారండి? సాంగ్ చెప్పండి, మీరు పెట్టుకుంటారు. రండి.
మరి దేవుడు
రండి. ఆహా, పర్లేదు, మీ ఇష్టం, మీరు ఏదైనా పాడండి.
దొరికించేద్దామని. పర్వాలేదు, అంటే వాళ్ళు మా వాళ్ళే, దీనికి దానికి సంబంధమే లేదు, అందరూ మా వాళ్ళే.
Check. Check.
Check, check,
Check.
check, check, check,
Check.
check, check, check.
Check, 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 check.
Check, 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 check.
అందరికీ నమస్కారం. మొట్టమొదటి పాట పాడే అవకాశం ఇచ్చినందుకు సంతోషిస్తూ, పేరు ఆల్రెడీ అనౌన్స్ చేస్తారు కోమలి గారిది అండ్ ప్రసాద్ బాబు గారిది. క్షమించాలి బాబు గారు, మీరు మనస్ఫూర్తిగా క్షమిస్తే నేను సంతోషంగా పాడగలుగుతాను. Thank you బాబు గారు. నేను సత్య, నాతో పాడుతున్న గాయనిమణి అనుష. మొట్టమొదటి పాటగా ఇళయరాజు గారి స్వరసారథ్యంలో బాలు గారు, జానకమ్మ గారు పాడినటువంటి పాటల్లో ఒకటి మీ అందరి కోసం.
Check.
ఏకాంత వేళ ఏకాంత సేవ, ఏకాంత వేళ ఏకాంత సేవ, పడుచమ్మ దక్కే దిండల్లే ఉండు, కవ్వింతగా ఒళ్ళు తుళ్ళింతగా మల్లె పువ్వుల్లో తావలే కన్నుల్లో ఎన్నెల్లు.
కౌగిట్లో ముచ్చట్లో దుప్పట్లో నిద్దట్లో
ఏకాంత వేళ ఏకాంత సేవ ఏకాంత వేళ.
కౌగిట్లో ముచ్చట్లో
ముద్దు సాగిన పొద్దు వాలదు, ముద్దు సాగిన పొద్దు వాలదు, కమ్ముకున్న కాటు కంటి నన్ను దాచుకో పడకు ఎప్పుడు, నన్ను దాచుకో పడకు ఎప్పుడు, చప్పట్లో ఇప్పట్లో దుప్పట్లో నీ ఏకాంత వేళ ఏకాంత సేవ పడుచమ్మ దక్కే దిండలే ఉండు కవ్వింతగా ఒళ్ళు తుళ్ళింతగా మల్లె పువ్వుల్లో తావలే కన్నుల్లో ఎన్నెల్లో ఏకాంత వేళ ఏకాంత సేవ ఏకాంత వేళ.
ముచ్చట్లో ఇక్కట్లో ముచ్చట్లో ఇక్కట్లో ఈ కౌగిట్లో నా చెక్కిట్లో నా ఒంట్లో ఏ కంట్లో నా ఒంట్లో ఏ కంట్లో కౌగిట్లో ముచ్చట్లో దుప్పట్లో నిద్దట్లో కౌగిట్లో ముచ్చట్లో
గుబులు చూపుల ఎవరు చూడని, గుబులు చూపుల ఎవరు చూడని, చిక్కబోనులే ఎదలు కలుపుకో, దేవుడొచ్చినా ఎదురు లేదులే, దేవుడొచ్చినా ఎదురు లేదులే.
గుప్పిట్లో చీకట్లో గుప్పిట్లో చీకట్లో ఏ కంట్లో సందట్లో సందట్లో ఇప్పట్లో సందట్లో ఇప్పట్లో ఆ రా
చీకట్లో కౌగిట్లో నిద్దట్లో
ఏకాంత వేళ ఏకాంత సేవ పడుచుమ్మ దక్కే దిండలే ఉండు కవ్వింతగా ఒళ్ళు తుళ్ళింతగా మల్లె పువ్వుల్లో తావుల్లో కన్నుల్లో వెన్నెల్లో ఏకాంత వేళ
కౌగిట్లో ముచ్చట్లో దుప్పట్లో నిద్దట్లో కౌగిట్లో ఏకాంత సేవ ఏకాంత వేళ.
ముచ్చట్లో ఏకాంత వేళ.
Thank you, thank you so much. మరొకసారి ప్రసాద్ బాబు గారిని, నే అంటే ఒకరి పేరు ఆల్రెడీ స్టేజ్ మీద అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళని విస్మరించి ఒకరికి అవకాశం ఇవ్వడం అనేది మా మమ్మల్ని అంతగా ప్రేమిస్తున్నందుకు ఆనందంగా ఉన్న మా బావగారిని పక్కన పెట్టినందుకు బాధగా ఉంది. But still thank you for your accepting apologies.
హే, మాకేదో గొడవలు పెట్టేటట్టున్నావు. అలాగేం లేదు, వాళ్ళు నీ- నీకన్నా నాకు చెల్లెది, నేనేం చెప్తే అదే వింటది, నో డౌట్ అందులో.
లేదు లేదు.
నువ్వు అలా అంటే ఏదో మళ్ళీ వాళ్ళు ఏదో అనుకోగలరు. అలాగేం లేదు, మీకు స్టార్టింగే రమ్మని చెప్పాను కదా, టూ సాంగ్స్ పాడతారు కానీ నేనే చెప్పాను కదా, అందుకోసం అని చెప్పి నీదే తప్పు.
అలాంటివి ఏం లేవు చెప్పమన్నారు.
గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. ముద్దు కావాలా ముద్ద కావాలా, ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆవిందా ఈవిందా నా ముద్దు గోవింద. గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద.
రాగారంతరాసలీలలు
అలు అరు ఇని
రాగాలైన రాధగోలలు
అలు అరు ఇని
రాధా రాధా బాధితునిలే ప్రేమారాధకునిలే.
ఆహాహాహా. జారు బయట నీలరా, ఆరు బయట అల్లరేలరా, ముద్దు బీర వాడకుండా ముద్దలింక మింగవా. గోపమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. ముద్దు కావాలా ముద్ద కావాలా, ముద్దు కావాలా ముద్ద కావాలా, ఆవిందా ఈవిందా నా ముద్దు గోవింద. గోపమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద.
అలా అలా ఆహా ఇలా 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 వాడు జల్ల వచ్చులేసిన కగిలింత ఖైదు వేసిన ముద్దు మాత్రం ఇచ్చుకుంటే ముద్దాయల్లే ఉండన. గోపెమ్మ చేతిలో గోరు ముద్ద, రాధమ్మ చేతిలో వెన్న ముద్ద. ముద్దు కావాలి ముద్ద కావాలి, ముద్దు కావాలి ముద్ద కావాలి. ఆ విందు ఈ విందు నా ముద్దు గోవింద. గోపెమ్మ చేతిలో రాధమ్మ చేతిలో. Right, thank you.
ఏంటో ఈ ముద్దులు, చాలా బాగా పాడారండి.
మాటే మంత్రం వేసాను మేడం.
కాంతి గారు రాలేదు కదండి,
మాటే మంత్రం
రాంబా పూర్ణిమ రాలేదు.
మాటే మంత్రం వేసేది మేడం. మీరు నేను చిరంజీవి గారు.
నెక్స్ట్ అప్పారావు గారే ఉన్నారు లైన్లో, కాంతి గారు లేరు. మాటే మంత్రము సాంగ్ ప్లే చేసి, మాటే మంత్రము. నెక్స్ట్ అండి పార్థసారథి గారు వచ్చారా? ఓకే.